అందుకే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. సిగ్నల్ లేక లోపల కాబట్టి గదిలో signal. And keep messaging, keep messaging. Keep messaging friends, keep messaging. And two peoples watching in my L V. ఇందాక లైవ్ స్టార్ట్ చేశాను, కాకపోతే కట్ అయింది, మళ్ళీ స్టార్ట్ చేశాను. Keep messaging friends. రాత్రి ఎల్వి చేసినప్పుడు అడిగారనమాట కొంతమంది ఫ్రెండ్స్, పంచగ్రహ కూటమి నడుస్తుంది కదా అక్క, మరి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, మరి ఏమైనా పరిహారాలు ఏమైనా చేయాలా అని. ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా జాతకాన్ని చూపించుకొని తగిన పరిహారాలు చేయించుకోవాలి. ముఖ్యంగా కొన్ని కొన్ని రాసులు వాళ్ళు ఏ మీరు అడగండి, చెప్తూ ఉంటా. ఎందుకంటే కొంతమందికి లైవ్లో అక్క ఈ జాతకాలు ఏంటి మామూలుగా మాట్లాడండి అంటుంటారు. మరి కొంతమంది ఏమో అక్క మీరు చెప్పండి అని అంటుంటారు కదా. అడిగిన వాళ్ళకి చెప్దాం, సరదాగా మాట్లాడే వాళ్ళకి సరదాగా మాట్లాడదాం, సరేనా? కీప్ మెసేజింగ్ ఫ్రెండ్స్. వెళ్ళిపోయారు. అందుకే ఉదయం పూట ఎల్వి పెట్టను నేను, సిగ్నల్స్ రాదు. వచ్చినా కొంతమంది భోజనానికి వెళ్తారు, మరి కొంతమంది ఏమో జాబ్స్ పరంగా ఉంటారు, బిజీగా ఉంటారు, అందుకని. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో సెలవులే కాబట్టి ఇంకా రేపు కౌంటింగ్. కొన్ని చోట్ల బంద్ కూడా పెట్టారు. మా ఊళ్ళో అయితే బందే, Narasaraopet, Palnadu district. Two peoples live చేస్తూనే భోంచేస్తాను, ఏం పర్వాలేదు, లైవ్ కట్ చేయను. ఇక సిగ్నల్ పోతే తప్ప నేను లైవ్ అనేది కట్ చేయను. సో చేస్తూ ఉండండి, మెసేజ్లు నేను మాట్లాడుతూనే ఉంటాను.
ఒక్కొక్కసారి నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు కొంతమందికి, కొంతమందికి నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. ఒకసారి ఏం చేస్తారంటే అప్డేట్ చేయండి యూట్యూబ్ అనే ఛానల్ని, యూట్యూబ్ని యాప్ని అప్డేట్ చేయండి. అలా చేయకపోయినా కొంతమంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. One people watching in my live, keep messaging friends. గదిలో కూర్చొని ఎల్వి చేస్తే ఇంతే బఫరింగ్ వస్తుంది, టైం అనేది సరిగ్గా చూపించదు. And keep messaging friends, keep messaging. నేను మాత్రం ఇలా బీటింగ్ వేస్తా. Keep messaging friends. అసలు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అందరూ? సరదాగా లైవ్లో అనమాట. నా గోల వినండి. And keep messaging friends. ఓయ్, కీప్ మెసేజింగ్. ప్రేమ జలపాతం.
రేపు ఈ టయానికల్లా ఎవరు గెలిచారన్నది తెలిసిపోతుంది. రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతిలో ఉండబోతుందో తెలిసిపోతుంది. Keep messaging friends, keep messaging, keep messaging. Okay, bye. అందరూ భోంచేస్తుంటారు అనుకుంటా, చూస్తున్నారు కానీ జస్ట్ నాకు మెసేజ్ కూడా చేయడం లేదబ్బా. అందరూ భోజనాలు చేస్తున్నారు అనుకుంటాను. Keep messaging friends. భోంచేసి మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను. నాకు కూడా కొంచెం ఆకలిస్తుంది. Okay, bye. ఎవరు రారు పెట్టమంటారు ఉదయం పూట.